హాయ్ ఫ్రెండ్స్, vimal ఎలాగేయాలో ఇప్పుడు మనమైతే చూద్దాం అనమాట. మనోడు చూడండి వేస్తున్నాడు. ముందుగా ప్యాకెట్ సీల్ తీయాలి, తర్వాత జోబులోంచి ఏదో ఒకటి తీయాలి, రెండు కలిపి మిక్స్ చేయాలి. చూడండి చూడండి, ఇప్పుడు వేస్తాడు వేస్తాడు, ఇదిగో ఊపుతున్నాడు, అట్లా ఊపాలి.
అరే నా సీల్ రే.
మిక్సింగ్.
మిక్సింగ్. తర్వాత నెక్స్ట్ అట్లా నోట్లో వేసేయాలి. vimal పలుకు పలుకుల్లో కేసరి. తర్వాత లోపల ఏదన్నా ఎట్లుంటుంది సురేష్, దాని గురించి కూడా కొంచెం మన ప్రేక్షకులకు చెబితే నువ్వు.
ఏముంటుందండి, లోపలికి వెళ్ళినా కరకర తిప్పేసిందండి. ఒకసారి తిప్పినట్టు రెండోసారి కక్కినట్టు ఉంటుందండి, మూడోసారి ఆటోమేటిక్ బయటకు వచ్చిందండి.
మళ్ళీ వేయాలి, ఒకసారి వేసిన తర్వాత రెండోసారి కూడా వేయాలి. vimal
పలుకుల్లో
పలుకుల్లో కేసరి,
పలుకు పలుకుల్లో కవర్.
పలుకు పలుకుల్లో కేసరి, అట్లా ఉయ్యాలన్నమాట. తర్వాత సురేష్, ఇప్పుడు vimal వేసిన తర్వాత మనం ఎట్లా ఉయ్యాలి, దాని గురించి కూడా కొంచెం చెప్తే.
బాగా వేసుకుని దాని మీద. బాగానే బాగా ఫోన్.